ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
దక్షిణ భారతదేశంలోనే తొలిసారిగా అతి పొడవైన రైల్వే సొరంగం నిర్మించారు. అది కూడా ఆంధ్రప్రదేశ్లో. సరకు రవాణా రైళ్ల రాకపోకల కోసం ఓబులవారిపల్లె నుంచి కృష్ణపట్నం వరకు 113 కిలోమీటర్ల రైల్వే లైన్ను నిర్మించారు. త్వరలోనే ప్యాసింజర్ రైళ్లను కూడా నడపడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇక ఈ రైలు మార్గం వెనుక ఎన్నో ఏళ్ల కృషి ఉంది. ఆంధ్రప్రదేశ్లో కొత్త రైల్వే మార్గంలో రైళ్ల రాకపోకల కోసం దేశంలోనే అరుదైన సొరంగం అందుబాటులోకి వచ్చింది. దక్షిణాదిలో తొలిసారిగా 7.5 కిలోమీటర్ల పొడవైన రైల్వే సొరంగాన్ని నిర్మించారు. ఈ సొరంగం నెల్లూరు, అన్నమయ్య జిల్లాల సరిహద్దుల్లో విస్తరించి ఉంది. సరుకు రవాణా చేసే రైళ్ల రాకపోకల కోసం ఓబులవారిపల్లె నుంచి కృష్ణపట్నం వరకు 113 కిలోమీటర్ల రైల్వే లైన్ భారతీయ రైల్వే నిర్మించింది. దీనికోసం 2000 కోట్ల రూపాయలను ఖర్చు చేసింది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, అన్నమయ్య జిల్లాల సరిహద్దుల్లో దక్షిణాదిలోనే అతి పొడవైన రైల్వే సొరంగం ఉంది. సరుకు రవాణా రైళ్ల రాకపోకల కోసం ఓబులవారిపల్లె నుంచి కృష్ణపట్నం వరకు కూడా 113 కిలోమీటర్ల రైల్వే లైన్ అయితే నిర్మించారు. దీనికోసం 2000 కోట్లు ఖర్చు చేశారు. ఇందులో భాగంగా చిట్వేలి, రాపూర్ మండలాల్లోని వెలుగొండ అడవుల్లో చెర్లోపల్లి వద్ద 7.5 కిలోమీటర్ల సొరంగ మార్గాన్ని 470 కోట్లతో నిర్మించారు. ఈ మార్గంలో రోడ్లు, చెరువులు, కుంటలు, వంకలు దాటడానికి 15 పెద్ద వంతెనలు, 120 చిన్న వంతెనలు నిర్మించాల్సి వచ్చింది. 2019 సెప్టెంబర్ 1న అప్పటి ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఈ రైలు మార్గాన్ని జాతికి అంకితం చేశారు. త్వరలోనే ప్యాసింజర్ రైళ్లను కూడా నడపడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో Krishnapatnam to Obulavaripalle railway line diesel ఇంజిన్లతో నడిచే గూడ్స్ రైలు ప్రయాణిస్తున్నాయి. 2019 నుంచి రైళ్లు పట్టాలెక్కాయి. ఇక రాయలసీమ, కోస్తా ప్రాంతాలను కలుపుతూ కడప జిల్లాలోని ఓబులవారిపాలెం వైపు వెలుగొండలో ఈ రైల్వే టన్నెల్ ఉంది. ఈ రైల్వే లైన్ ద్వారా ముడి సరుకు రవాణాతో పాటు ప్యాసింజర్ రైళ్లు కూడా నడవనున్నాయి. ప్రస్తుతం కృష్ణపట్నం టు ఓబులవారిపల్లె రైల్వే లైన్లో డీజిల్ ఇంజిన్లతో నడిచే గూడ్స్ రైళ్లు రాకపోకలు సాగిస్తున్నాయి. అయితే సరుకు రవాణా వేళ్లతో పాటు ప్యాసింజర్ రైళ్లను కూడా నడపాలని భావిస్తున్న క్రమంలో అందుకు తగ్గట్టు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. మొత్తంగా ఏపీలో అన్ని ప్రాంతాలకు రైల్వే తన సేవలను విస్తరిస్తూ దూసుకుపోతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.